మా నాన్నగారు ఇవాళ ఫాదర్స్ డే కాబట్టి చెప్పాలి. మా నాన్నగారు ఉన్నాడు, పెళ్ళైన కాంచి అన్ని విషయాలు జాగ్రత్త చేసేవాడు. కానీ రూపాయి విషయంలో మాత్రం జాగ్రత్త లేదన్న. ఫుల్లుగా తాగేవాడు, కష్టపడేవాడు, ఫుల్లుగా తాగేవాడు. అతడు అన్న నాతో అన్నమాట, ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి 22 సంవత్సరాలు రెంటింట్లో ఉంటున్నారు. నెలకొచ్చి 3,500, కరెంటు బిల్లు, పాల బిల్లు, వగేరా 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 వగేరా. చేసిన సంపాదన వాటి కట్టుకోవటం సరిపోతుందట. ఇంతైన మాట చెప్పమంటారా? వాళ్ళ తండ్రి చేసినటువంటి పని. నాకు బిడ్డలు ఉన్నారు, నేను జాగ్రత్తగా ఉండాలి. నా కొడుకులు ఉన్నారు, నేను జాగ్రత్తగా ఉండాలి. నేనే తాగుబోతాడయ్యి ఉన్న అరెకరా నమ్ముకొని పెద్ద ఇంటిని నమ్ముకొని ఉంటే నా పిల్లలు ఏమైపోతున్నారు, కాస్తైనా మినిమం కామన్ సెన్స్ లేకుండా తండ్రి బిడ్డలు ఏమైపోయినా పర్లేదని చెప్పి దానికి పూర్తిగా బానిస అయిపోయాడు. ఇప్పుడు కూడా తండ్రి తాగుతూ ఉంటే ఏమంటాడండి కొడుకులు? నాతో అన్నమాట, మా నాన్న వల్లే నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను.